చూడండి, మొదటి కొరింథీ పత్రిక ఆరు ఇరవై. ఏందో మరి కొంతమంది సోకేస్ బొమ్మలు బిగుసుకొని, అమ్మా కొంచెం కదలండి, కదపండి పక్క, దేవుడికి స్తోత్రం కలుగునగా. మళ్ళీ కంగారు పడాలి నేను చూస్తే. కొంతమంది చూడాలంటే భయం, అటు కదిలేమనుకో ఉన్నవని నాకు కొంచెం నమ్మకం ఉంటుంది. అట్లా ఉండక అసలు చలికాలం తేడా తేడా పరిస్థితులు నచ్చదమ్మా. విలువ పెట్టి కొనబడ్డారు కనుక మీ దేహముతో ఏం చేయాలి? మీ దేహముతో దేవుని మహిమపరచాలి. మన దేహము దేవుని మహిమ కొరకు ఆపాదించబడాలి. మన దేహము దేవునికి మహిమార్థంగా ఉండాలి. నేను అంటాను, వ్యర్థమైన స్థలాల్లో నీ బలాన్ని ప్రయోగించిన, వ్యర్థమైన స్థలాల్లో నీకున్న ఆరోగ్యాన్ని కేటాయించిన అది నీకు ఉపయోగకరంగా ఉండకపోవచ్చు. దేవుని సన్నిధిలో నీ దేహము ద్వారా దేవుని మహింపరచాలి. ఎలా మహింపరచగలం? నెంబర్ వన్, నీ దేహంలో అపవిత్రత ఉండకుండా, నీ దేహంలో ఏ లోపం ఉండకుండా పరిశుద్ధంగా దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన పాత్రగా నువ్వు అమర్చబడడం ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. నువ్వు చర్చికి వస్తా నీ మాటలు మారలే, చర్చికి వస్తా నీ చూపు మారలే, చర్చికి వచ్చినా నీ స్థలాలు మారలే. పనికి మాల స్థలాలు ఇంకా కాపురం చేస్తున్నావు నువ్వు, పనికి మాల స్థలాలు ఇంకా నీ కాలు మోపుతున్నావు. ఏమంటారు? ఈడు చర్చికి వెళ్ళిన ఉపయోగం ఉందిరా, ఆ ఈడు కానీ మనమే బెటర్ కదా అంటారు బయట వాళ్ళు. అది దేవుని మహిమ. ఓ సంగతి చెప్తా వినండి. భక్తి కలిగిన కుటుంబంలో ఒక యవనస్తురాలు పెంచబడుతోంది. చిన్నప్పటి నుంచి వాళ్ళు ప్రభుని నమ్ముకున్న వాళ్ళ కుటుంబం. ఆ పాప కూడా వాళ్ళ అమ్మలతో చక్కగా సండే స్కూల్ పరిచయం వీటికి వాడికి వెళ్తా చక్కగా భక్తిలో ఎదుగుతూ ఉంది. టెన్త్ అయింది, కాలేజ్ స్టడీస్కి వెళ్ళింది. టాప్, మంచి చక్కని చదవాలి, ఎందుకంటే చక్కగా చదువుద్ది. నేను అంటానండి, భక్తి కలిగిన పిల్లలు జ్ఞానవంతులుగా మారుతారు. ఆమేన్. ఎందుకో తెలుసా? వేస్టేజ్ మన మైండ్లోకి రాదు. అర్థమవుతుందా? వేస్ట్ రాదు, రానివ్వం, మనకు అవసరం లేదు. ఈరోజు వేస్ట్ అంతా కూడా బ్రెయిన్లోకి వస్తుంది కనుక చదువు ఎక్కట్లే మనుషులకి, మైండ్లు పనిచేయట్లే, మందమతులు అవుతున్నారు, బుద్ధిహీనులు అవుతున్నారు, విపరీత కార్యాలకి విప్లవకారులుగా మారుతున్నారు ఇప్పుడున్న తరం. ఈ పిల్ల చక్కగా భక్తిలో ఎదుగుతుంది, చక్కగా ప్రార్థనకి వెళ్ళొద్ది, చక్కగా ఇంట్లో కుటుంబ ప్రార్థనలు ఏకీవిస్తుంది, చక్కగా ప్రార్థనలు భక్తిగా బ్రతుకున్న పాప కాలేజీలో టాప్. ఈ పిల్ల మీద ఒకడు ఒక పిచ్చికోతి ట్రైల్ వేస్తున్నాడు. ఏ కోతి? పిచ్చికోతి.
వాడేం రాశాడో తెలుసా? ఆ పిల్లకి ఒక లెటర్ రాశాడు. హలో స్వీటీ, హాయ్, చిరునవ్వుల వరమిస్తావా, చితిలో నుండి లేచి వస్తా. అబ్బో రే అట్టొత్తే దెయ్యమంటారా? చిరునవ్వుల వరమిస్తావా, స్మైల్, చిరునవ్వుల వరమిస్తావా, చితిలో నుండి లేచి వస్తా. సరే, ఈ ఈ మసిమొహాన్ని, ఈ మూసిమొహాన్ని ఈ జన్మకు చూడలేకపోతున్నావు అనుకో, మరో జన్మకైనా కరుణిస్తావా, ఇప్పుడే మరణిస్తా. అబ్బా విప్లవకారుడండి. ఏనాడా మరో జన్మకైనా కరుణిస్తావా, ఇప్పుడే. ఆ పిల్ల మర్యాద పిలిచింది, పిలిచి ఇదిగో సీటీ జేబులు వేసుకో, ఏందమ్మా ఏంటి ఏంటంటే ఆశాలు వేసావనుకో, ముందల ప్రిన్సిపాల్ గారు చెప్తా, మీ అమ్మలు చెప్తా, తర్వాత మా అమ్మలు చెప్తా, నీకు అవద్దు పెళ్ళి, అదే కావాలి నాకు అంటాడు. ఆ పెళ్ళి కాదురా, నీకు ఇంకో పెళ్ళి జరుగుద్ది. ఈరోజు అట్లేరు. అటువంటి లెటర్, చిరునవ్వులతో వరమిస్తావా, చితిలో నుండి లేచి వస్తా, మరో జన్మకైనా కరుణిస్తావా, అప్పుడు దాకెందుకయ్యా, you are my deepest love. ఎక్కడ తయారయ్యారు పిల్లలు, అమ్మ ఆడపిల్లలు, మీకు దండం పెట్టి చెప్తున్నా, లో లోపించొద్దు ఎక్కడ. అది నీ వ్యక్తిత్వం పాడు చేస్తుంది, నిన్ను చులకన చేస్తుంది. అట్లా జీవితాలు పాడు చేసుకున్న చాలామంది ఉన్నారండి. ఏమండి, చర్చికి వస్తా, చర్చికి వస్తా, నేను ఇక్కడ మన చర్చికి వచ్చే పిల్లలు చెబుతున్నాను, నేను మరలా మరలా చెబుతున్నాను, సందర్భాన్ని బట్టి చెబుతున్నా, మీ యవ్వన ఆడపిల్లల్ని మీ పక్కన కూర్చోబెట్టుకోండి. ఏడా ఏడా ఏడ కూర్చోబెట్టాలి? నీ పక్కన కూర్చోబెట్టుకో, కూర్చోబెట్టుకో. పాస్టర్ గారు మా అమ్మాయి మీద నీకు నమ్మకం, మాకు సూపర్ నమ్మకం ఉంది, మరి నమ్మకం ఉంటే అట్టగేడు, అంతేగాని అయ్యగారు ఎట్టయింది అట్ట అనక. ఎందుకంటే గమనం రావట్లే. అసలు మనం దేవుని మధ్యన దేవుని మహిమర్చిపోతున్నాం. అసలు పనికి మన వ్యవహారాలకి ఎట్ట తావిస్తున్నావు నువ్వు? నేను ఈ గోవిందపురంలోకి వచ్చినప్పుడు కొత్తలో చెప్పిన డైలాగు ఇప్పుడు కూడా చెబుతున్నా, ఆడపిల్లల కిలోమీటర్ లెక్కలు ఉండాలి, మగపిల్లలు అర కిలోమీటర్ లెక్కలు ఉండాలి. కారణం ఏంటంటే నాకేవో అంటు రోగాలు ఉన్నాయని కాదు, సమాజం కోడిగుడ్డు కేకలు లాగుద్ది. నేను వాస్తవం చెప్తున్నానండి. ఒకవేళ అందరు సేవకుల్లాగా సిస్టర్ అట్టగా సిస్టర్ అట్టగా సిస్టర్ అయ్యో సిస్టర్, కొంతమంది ఏందో మీ అయ్యగారు దూరం చూస్తాడు, ఏమన్నా నవ్వుతే ఏమవుద్దో. ఆ పాస్టర్ గారు అయితే ఇట్రా ఇట్రా అన్న చాలా కష్టం అండి. కుమార్తె, my dear child, don't cry, I pray. ఏంది ఇదిరా, ఏంది ఇది? చూసేవాడికి ఎట్టుంటది? ఇది కావాలంట.
దరిద్రపు ఆలోచన కాకపోతే మన దేహము ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. పొరుగువాడు దేవుని దూషించుకున్నట్లుగా మనం జాగ్రత్త పడాలి వద్దా? ఈ గోవిందపురం వచ్చినప్పుడు దేవుడు నాకు చెప్పిన సిద్ధాంతం అదే, ఇప్పటికీ ఎప్పటికీ అదే. ఎందుకు? సేవ జరగాలి. ఆమేన్, హల్లెలూయా. బురద జల్లాలని చూసే నోర్లు కూడా మూయబడాలి. నేను ఎక్కడన్నా విజిటింగ్కి వెళ్తే, ప్రేయర్కి వెళ్తే, ఒకళ్ళు నేను సింగిల్ వెళ్ళినా నేను త్వరపడి లోపలికి వెళ్ళను. నాకు హక్కు ఉన్నప్పటికీ నేను బయటే ఉంటా. కారణం ఏంటంటే సాక్షార్థం. ఎవరన్నా స్త్రీలు మాట్లాడుకుంటే త్వరపడి వాళ్ళ మొఖాలు చూసి మాట్లాడక ఇష్టపడను. ఆ క్రమాన్ని మీరు కూడా గౌరవించారు కనుక ఆ క్రమంలో నన్ను పలకరించే విషయంలో కానీ నా అక్కడికి వచ్చే విషయంలో మీరు దాన్ని పాటిస్తున్నారు. నేను పెద్ద రౌడీ షీటర్ను వత్తి పొడి చేస్తాను, కరిచేస్తాను, నాకు అంటురోగాలు ఉన్నాయి కాదు. దేవుని మహిమ కొరకు అంతే, దేవుని మహిమ కొరకు. చాలా విచిత్రం సార్, ఈరోజు ప్రార్థనకు వచ్చిన ఈ ఆలోచన మారట్లే. యవనస్తులు చెప్తున్నాను, నీ దేహంతో ఎవరు మహిమపరచాలి? ఎవరు మహిమపరచాలి? అది don't play tricks. చీప్గా ఆలోచించొద్దు. కొంతమంది దేవుని అడ్డం పెట్టుకొని వ్యవహారాలు చేసేవాళ్ళు ఉన్నారు. నేను సేవా జీవితాలను చూసి ఏడ్చిన దాఖలాలు ఉన్నాయి. నువ్వు ప్రార్థన అడ్డం పెట్టుకొని పనికి మళ్ళీ పనులు చేసావనుకో, తొక్కుతాడు దేవుడు, జాగ్రత్త. ఏమండి ప్రార్థన పోతున్నాను, ఏం ప్రార్థన? ఉపవాస ప్రార్థన ఏదో పెట్టాడు అన్న, పోయొస్తాను. ఎడపోతావు నువ్వు? రావుగా, నేను ఎట్టోడు పోతాలే, ఎడపోతావు? ఈ తెక్కలోడు నమ్ముతాడుగా. మళ్ళీ క్లాస్ ఫ్రెండ్లే కాదు, చర్చి ఫ్రెండ్. ఈడు ఈ ఈ పిల్ల కోసం ఈడు అంత సేవ చేస్తాడు. ఈడు ఫోను, హలో ఎక్కడున్నావు, వస్తున్నావా? ఎవరికి? భర్త కాదు, అద్దోడికి. ఆ అద్దోడు ఒకడు ఉంటాడులే, ఇక్కడ ఊరకని పని చేస్తుంటాడు ఊరకొక్కలాగా. ఇక్కడికి ఇంకేం పని ఉండదు, ఇక ఇదే పనిగా దింపడం, ఎక్కించుకురావడం. మంచిగా అయితే అది వేరు, ఈ పనికి మళ్ళీ వ్యవహారాలు చేస్తేనే. ఏడికి పోయేది ఇల్లు మాకేం తెలియదు కదా. సిటీలో అనుకోండి మాకేం తెలుసు ఎక్కడి నుంచి వస్తారు, ఒకే చోటు కూర్చుంటారు వాళ్ళు. వాళ్ళు భార్య భర్తలు మేము అనుకుంటాం, కాదు ఎక్స్ లవర్. యాడికి అసలు ఆ బుద్ధి జ్ఞానం గమనం ఉందా? ఎవరు మోసం చేస్తున్నావు? నీ భర్త నిన్ను నమ్మాడు, నీ భార్య నిన్ను నమ్మింది. ఈరోజు క్రైస్తవంలో చర్చిస్తున్నటువంటి తగాదాలు చాలా ఉన్నాయండి. నేను దండం పెట్టి చెప్తున్నా, ఆడొద్దు, ఆపేయ్.
సౌండ్ ఉండదు. నేను చెప్పానంటే ఒకటి గమనించండి గోవిందపురమా, ఈడు మాట్లాడంటే ఊరకనే మాట్లాడు, మాట్లాడంటే ఖచ్చితంగా దేవుడు కదిలే టైం ఉంది, దగ్గర పడింది, నీకు పడుద్దని అర్థం చేసుకో. సీరియస్. నీ దేవుడు నీ దేవునితో దేవుని మహిమపరచు. అక్రమ సంబంధాలు, పిచ్చి పిచ్చి పోకళ్ళు. నేను అందుకని మన మన పిల్లలు నేను ప్రారంభంలో చెప్పా, మీరు ఇంట్లో బైబిల్ పట్టుకుని బయలుదేరితే మర్యాద చర్చిలోకి రా, అయిపోతే మర్యాద ఇంట్లో పోయి నువ్వు ఏటని పో, నాకు అవసరం లేదు. మళ్ళీ మీ ఆయన వచ్చి మా ఆడవాళ్ళు చర్చికి వచ్చింది ఎటు పోయిందంటే తెక్కలు ఆడ బైబిల్ పెట్టి తెలుగు ఇంకో చోట మీటింగ్ పెట్టుద్ది. ఏడకొచ్చావు? నేను అంత సీరియస్ వస్తున్నారు. తండ్రిగా చెప్తున్నా, చెప్ప నేను చెప్ప దేవుడు చెప్తారు. ఆ బాధ భరిస్తున్నాగా చెప్తున్నా. మీలో మంచిగా మంచితనం తేజరి వెళ్తే దేవుని మహిమ కదండి. మనం మంచిగుంటే దేవుడు కనపరచబడతాడు కదండి. అంతకుమించింది ఏం కావాలి చెప్పండి? మనం సువార్త చేసే పని లేదండి, మారుతారు జనాలు. అసలు ఆ చర్చికి వచ్చి నీలోనే మార్పు లేదు, నీ చూపులో మార్పు లేదు, నీ ప్రవర్తనలో మార్పు లేదు, నీ బుద్ధిలో మార్పు లేదు. పిల్లలు అట్టకి తగలడరు, చిన్నోళ్ళు అట్టకి తగలడరు, ముసలోళ్ళు కూడా తగలడరు. ఊరి పొమ్మండో కారణం నీకెందుకు ఈ పిచ్చి సరుకు? అసలు నీ వయసు ఏంది? పిల్లలు పెళ్లి చేసో, నీ మనవళ్ళు మనవరాలు కూడా వాళ్ళు కూడా వయసుకు వచ్చారు, వాళ్ళు కూడా పెళ్లి చేస్తావు. ఏదో చిన్న వయసులో పెళ్లి చేసి వచ్చావు అనుకో, సరే దేవుడు దీవించాడు, గర్భం దీవించాడు, సంతానం ఇచ్చాడు, నువ్వు ఎంత జాగ్రత్త బతకాలా? నిన్ను చూసి వాళ్ళు నేర్చుకుంది ఏంది చెప్పు? కాపురాలు పాడు చేసుకోవడమా? వాళ్ళు చర్చికి వస్తారా? మీ అమ్మాయిని అడిగితే నీకోసం సాక్ష్యం మంచిగా చెప్పొద్దా? మా అమ్మ మంచిది, మా నాన్న మంచోడని. అసలు వాళ్ళు చెప్పేది కాదు, నీ మనసాక్షి పని చేస్తే అసలు అసలు నా పరిస్థితి ఏంటి, అసలు నేను ఎట్టున్నానే, నా కూతురు చూస్తే నా కొడుకు చూస్తే వాడికి నేనేం చెప్పాలా అన్న భయం కనీసం కడుపులోకి రావాలి కదండి. లే సార్, వెచ్చలు పెడతాను. పిల్లల్ని చంపి ప్రియుడితో లేచిపోయిన ప్రియురాలు ఎవరిని చంపి? పిల్లల్ని చంపా. అసలు అది కన్న తల్లి పేగేనా? అసలు అది ఎంత దారుణం అండి. వెంటనే విషయాలు ఒక సేవకునిగా చేతులు జోడించి చెప్తున్నాను మరలా మరలా, ఇది సంవత్సరం ముగింపులోకి వస్తున్నాం. ఇకనైనా నీ ఆలోచనలు మార్చుకో, ఇకనైనా నీ కుటుంబాన్ని కట్టుకో. నీ భర్త నమ్మాడండి, నీ భార్య నమ్మింది, నీ పిల్లల్ని నమ్మారు. కుటుంబాలు పాడు చేసుకొని ఏం చేద్దామని నాకు అర్థం కాదు. ఏ జ్ఞానం కలిగి ఏ ఆలోచన కలిగి మాట్లాడుతున్నావు నువ్వు? సరే భర్త చనిపోయాడు అనుకో, నీవు ఉండలేకపోతే పెళ్లి చేసుకో, తప్పేముంది?
అసలు భారీ విచిత్రం సార్. భార్య లేదు, ఉండలేవు, పెళ్లి చేసుకో, తప్పేం కాదు. అంతేకాని తప్పుడు పనులు చేయొద్దు. దేవుని నామం దోషం కదా. నీకు పెళ్లి కాలేదు, యవనేచ్ఛలు కలుగుతున్నాయి, ప్రార్థనలు చంపుకో. నేను యవన ప్రాణ ప్రభు నమ్ముకున్నాను. తుచ్చమైన కోరికలు చంపడానికి నేను ఉపయోగించిన ఆయుధం ప్రార్థన, ఉపవాస ప్రార్థన. వారానికి మూడు సార్లు ఉపవాసం ఉండేవాడిని. నల్లగొట్టే ఈ శరీరాన్ని, పరుగులు తీసేది ఆలోచనలు పాపం చేయడానికి. నా చుట్టుపక్కల ఉన్న మా నాన్న పంపే వాళ్ళేమో ప్రేరేపించేవాళ్ళు, కానీ ఎక్కడ కూడా తావేకుండా బ్రతకడానికి ఒకటే కారణం. నేను ఒకటే అనుకున్నా, నేను చేసుకునే బా నా నా భార్య నన్ను తప్ప వేరొకరిని అడగకూడదని నేను అట్ట అనుకుంటాను, తను కూడా అట్ట అనుకుంటుందిగా. నువ్వు నలుగురిని మెయింటైన్ చేస్తావు, ఈ మాత్రం నీతోనే కాపురం చేయాలి. అలాగే నువ్వు దోవ తప్పమని చెప్పట్లేదమ్మా, దోవ తప్పమని చెప్పట్లే. అంటే మనిషి కలిగి ఆలోచన కలగాలి కదండి. నా బాధ ఏంటంటే ప్రార్థనకి రానోళ్ళట్టుగా ఉన్నారు, వాళ్ళ సంగతి పక్కన పెట్టు. అసలు ప్రార్థనకు వస్తున్నావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు, దేవుడు మందలిస్తున్నాడు, రోగాలు వస్తున్నాయి, తిప్పలు వస్తున్నాయి, చావు బతులు వస్తే దేవుడా దేవుడు దేవులాడుతావు, బ్రతికితే మరలా అదే తంతు, ఇంకెప్పుడు మారుతావు నువ్వు? అలా చచ్చిపోతావా? ప్లీజ్, దాని కొరకైతే ఈ సేవ మీ మధ్య తీసుకురాలేదు. మీకు ఒక పాస్టర్ గారు లేడని దేవుడు పంపలేదు, నీకు ఒక చర్చి లేదని దేవుడు ఈ చర్చి కట్టలేదు. మనం దేవుని కొరకు బ్రతుకుతామని, మనం దేవుని కొరకు బ్రతుకుతామని ఒక తండ్రిగా ప్రాధేయపడి చెబుతున్నాను. ఆలోచనలు మార్చుకొని. పిల్లలు పాడైపోతున్నారండి, పిల్లలు పాడైపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు ఇంకా వ్యసనాలు లోబడుతున్నారు సార్. ఏం చెప్పగలం? ఏం చెప్పాలి? ఏం చేస్తే వాళ్ళు మారుతారు? ఒకటే, ప్రార్థనకు వచ్చే నీలో బలమైన మార్పు ప్రారంభమవ్వాలి. ఈ రోజు ఒక నిర్ణయం రా, తుచ్చమైన ఆలోచన చంపుకో. ఏ రోజుకైనా ఈ ఈ కాడిని వదిలేస్తావుగా, ఇది మాయమైపోద్దిగా. దీనిలో కలిగే ఆశల్ని నెరవేర్చుకోవడం కొరకు రాత్రులు పగళ్ళు డబ్బులు దారాబోతా వెచ్చలు విడతనం చేసుకొని జీవితాన్ని బస్టాండ్ చేసుకున్నావు నువ్వు. అది నీ తప్పు. దేవుడు నెత్తిన వారు కొట్టుకుని చెప్తున్నా, అట్ట ఉండొద్దురా, అట్ట చెయ్యొద్దురా అంటే అట్టగే చేస్తున్నావు. మారో, మార్పులోనికి రా. ఈ కట్టె ద్వారా దేవుడు మహిమపరిచాడటగా దీన్ని అమర్చుకో. నేను అంటాను, ఈ లోకాన్ని విడిచిన తర్వాత యేసుతో ఉండు.